అందరికీ నమస్కారం. Welcome to my channel. దేశవ్యాప్తంగా pm kisan samman nidhi Yojana కోసం ఎదురు చూస్తున్న రైతన్నులందరికీ కేంద్రం ఒక చల్లని వార్తనైతే తెలియజేసిందండి. ఈ తీపి కబురు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది రైతులు ఈ pm kisan samman nidhi Yojana డబ్బుల్ని 18వ విడతలో అందుకోవడం జరిగిందండి. 18వ విడతలో 2000 రూపాయలని అక్టోబర్ 5వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారైతే మనకు మహారాష్ట్రలో రిలీజ్ చేయడం జరిగింది. ఇక 19వ విడత ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారా అని రైతన్నలైతే ఎదురు చూడడం జరుగుతోంది. సంవత్సరానికి 6000 రూపాయలు అందించే ఈ సాయంలో ఆల్రెడీ 4000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరిందండి. ఇక 2000 రూపాయలు 19వ విడతకు సంబంధించి రైతన్నల ఖాతాలోకి అయితే చేరాల్సి ఉంది. ఈ 19వ విడత డబ్బులను వచ్చేసి మనకు అతి త్వరలో ఫిబ్రవరి 24వ తేదీన నరేంద్ర మోడీ గారు మనకు బీహార్లో పర్యటన అయితే చేయబోతున్నారండి. ఈ బీహార్ పర్యటనలో ఈ pm kisan Samman Nidhi యోజనకు సంబంధించిన 2000 రూపాయలనైతే రిలీజ్ చేయబోతున్నారు. అయితే ప్రస్తుతానికి pm kisan Samman Nidhi Yojana డబ్బులు రావాలి అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కంపల్సరీ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు చేయించుకోవాల్సి ఉంటుంది, లేదా సిఎస్సి సెంటర్లో కూడా చేస్తారండి. ఈ రైతు సేవా కేంద్రాల్లో ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేస్తారు. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని చేయించుకోవడానికి మీ ఆధార్ కార్డు మరియు మీ భూమికి సంబంధించిన జిరాక్స్ కాపీలు, అలాగే మీకు ఆధార్కి లింక్ అయిన ఫోన్ నంబరు మీరు తీసుకెళ్లాల్సి ఉంటుందండి. మీ ఫోన్ నంబర్కి ఓటీపీలు రావడం జరుగుతుంది. ఆ ఓటీపీలు ఎంటర్ చేసినట్టయితే మీకు ఒక యునిక్ నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక ఆధార్ నంబర్ లాగా ఒక నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. దీన్నే భూధార్ కార్డ్ అని కూడా అనొచ్చు. మనము pm kisan Samman Nidhi యోజనకు అప్లై చేసుకోవాలన్నా, మన డబ్బులు పొందాలన్నా ఆల్రెడీ ఉన్న వాళ్లకు కూడా ఇది అవసరం అండి. pm kisan Samman Nidhi Yojana లబ్ధిదారులకు ఇది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మీరు వెంటనే ఇది ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఖచ్చితంగా చేయించుకోండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ఉన్న వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే పడతాయండి.
నేను ఆల్రెడీ చెప్పాను మీకు గత వీడియోలో కూడా, ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి కంపల్సరీ చేశారు కేంద్ర ప్రభుత్వం వారు అని. ఇప్పుడు మనకు అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఈ రిజిస్ట్రేషన్ అయితే రైతు సేవా కేంద్రాల్లో జరుగుతోందండి. మీరు కూడా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి చేయించుకోండి. ప్రస్తుతానికైతే pm kisan samman nidhi yojana లబ్ధిదారులకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేస్తున్నారు. అతి త్వరలోనే మిగిలిన రైతులకు, సొంత భూమి కలిగిన మిగిలిన రైతులకు మరియు కౌలు రైతులకు కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయడం జరుగుతుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి నంబర్ ఉన్న వాళ్ళకు మాత్రమే మనకు pm kisan samman nidhi yojana డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఫిబ్రవరి 24వ తేదీన రిలీజ్ చేయబోయే ఈ డబ్బుల్ని, 19వ విడత డబ్బుల్ని అందుకోవాలి అంటే మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇదండి pm kisan samman nidhi యోజనకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి, గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏ ఇతర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్నైనా మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.